శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గీతామాత్రే నమః. మనం గీతా మకరందం గురించి చెప్పుకుంటున్నాం కదా. అలాగే శ్రద్ధ ఉండాలి, భక్తి ఉండాలి. దాని గురించి తెలుసుకునే కర్మని ఎలాగ ఆచరించి దాన్ని మనం యోగంగా మార్చుకోవాలో అవన్నీ కూడా మీకు కొంచెం కొంచెం తెలుసుకున్నాం. మనం మాత్రం మన కోసం మనం చేసుకోవాలి. ఎవరో చూస్తున్నారు, ఎవరో గొప్పగా మెచ్చుకుంటారు అని కానీ, లేకపోతే మనకి రాదు మనం చదవలేము అని కానీ, ప్రయత్నం లోపం లేకుండా మనం మొదలు పెడితే అంతా భగవంతుడు ఆ కృష్ణ పరమాత్మ మనకి చక్కగా అన్నీ చదవడం వచ్చేలాగా, అర్థం తెలుసుకునేలాగా చేస్తాడు. కాబట్టి ముందు ఇది మనం గ్రహించి ముందు మన కోరిక పుట్టాలి, మనం తెలుసుకోవాలని. నన్ను అడిగితే జీవితంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతిరోజు కొన్ని శ్లోకాల్ని కనీసం ఒక ఐదో పదో అర్థంతో తెలుసుకుని చదువుకోవాలని నా కోరిక. అది అందరూ పెద్దవాళ్ళు అందరూ చెప్తున్నారు. కాబట్టి మనకి ఎంతమంది ఈ దీనికి వ్యాఖ్యానాలు రాసి అందించారో అలాంటి అన్నింటిలోనూ బాగా గొప్పదైనటువంటి గీతామకరందాన్ని ముందు చెప్పి అప్పుడు భగవద్గీతలో శ్లోకాలన్నీ అర్థంతో మీకు తెలియజేయాలని నా కోరిక. చెప్పాను కదా నేను మీకు కొంచెం ఈ గీతం చదవమన్నా చెప్పినా కూడా ఆ చదువుకుండం మొదలు పెట్టకుండానే ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇదంతా జరిగింది ఏమిటి, అంత కొంచెం సమయంలో మూల యుద్ధం చేస్తూ ఉంటే ఇదంతా శ్రీకృష్ణుడు ఎలా చెప్పాడు అలా అన్న వాళ్ళు కూడా విన్ వింటూ ఉంటాం మనం. అంటే ఆయనకి అంత గొప్ప మహానుభావుడు మాయచే గొప్ప గొప్ప లీలలు చిన్నప్పటి నుంచి చేశాడు అన్న విషయం మనం ఎంతో తెలుసుకుంటున్నాం కదా. మనకు ఏది కాదు, ఆ కా కాళీ కాళింగ మడుగులో దూకి ఆ కాళింగుడు ఇది అణచడం, రాక్షసులను సంహరించడం, గోవర్ధనగిరి ఎత్తడం, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు కొంచెం సమయంలో ఆయన అంద ఆయన మాయ ఆయన అధీనంలో ఉన్నప్పుడు ఆయన చేత ఇది చెప్పలేడా, చెప్పగలడా? ఆ యుద్ధ సమయం అని అనుకోవడం ఎందుకు? ఒక సూత్రప్రాయంగా ఈ ధర్మాలన్నీ బోధించాడు. ఆ తర్వాత ఏం చేశాడు ఆ మహానుభావుడు? మనం వ్యాసాయ విష్ణు రూపాయ అని చదువుకుంటాం కదా, విష్ణువు యొక్క స్వరూపమే వేదవ్యాసుడని. ఆయన చక్కగా ఛందోబద్ధం చేసి దీన్ని ఒక చక్కగా శ్లోకాల్లాగా ఆ రూపంలో మనకి ఇచ్చి ఉండొచ్చు కదా. కాబట్టి యుద్ధం ప్రారంభమైపోయినా అక్కడంతా ఉన్న అలా ఆ సమయంలోనే ఇది ఆయన చెప్పిన దాన్ని మన మనందరి క్షేమం కోసం ఇలా శ్లోక రూపంలో వ్యాసుడు రచించి మనకి ఇచ్చారు అని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఆ కొంచెం సమయంలోనే ఇదంతా చెప్పంటే కొంచెం సమయం సరిపోయేంత తీసుకుంటాడు ఆయన. చెప్పాం కదా, గొప్ప ఆయన ప్రవీణుడు కదా, గొప్ప వాస్తవంగా ఏదైనా చేయగలడు. కనుక మనం ఇలాంటి సందేహాలు మాత్రం లేకుండానే మనం దీన్ని చదువుకోవడం మనకి అలాగే ఎంతో ఉంటూ ఉంటారు, దాని వైపుకు మనం మనసు వెళ్ళకూడదు ఇదనమాట. ఈ ఈ కారణం మాత్రం మనకి ఆ గీతాబోధ సంభవించింది కనుక మన దగ్గర వచ్చింది, అప్పుడు చేయవలసిన అవసరం వచ్చింది కనుక ఎన్నోసార్లు చిన్నప్పటి నుంచి అర్జునుడు కృష్ణుడు కొన్నప్పటి నుంచి కూర్చున్నారు, ఒకేసారి కలుసుకొని తిరిగారు, మాట్లాడారు. అలాంటప్పుడు ఎప్పుడు ప్రశాంతంగా చెప్పకుండా ఈ గీత బోధ ఈ యుద్ధ సమయంలో గందరగోళంగా ఉన్నప్పుడు చెప్తే అర్జునుడికి ఎక్కిందా? దాన్ని బోధించడానికి ఏమిటి అసలు ఇదంతా సమంజసంగా లేదనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ చెప్పవలసిన సమయం అదేను, అప్పుడు చెప్పలేదు. తగిన వేళ వచ్చింది కనుక ఆ మహానుభావుడు చెప్పాడు. అది ఒకటి. తర్వాత మనం చెప్పుకున్నప్పుడు మన కోసం, మనను ఉద్ధరించడం కోసం అప్పుడు అర్జునుడు ధనంజయుడు కూడా నేనేనని చెప్పాడు కనుక పదో అధ్యాయంలో ఆయన ద్వారా మనకి తెలియజేసి ఇదంతా ఇచ్చాడు అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. రోగం అప్పుడు ఆయనకు వచ్చింది ఏమిటి, మోహం అనేది. నేను యుద్ధం చేయనని అక్కడ కూలబడిపోయాడు కదా, ఆయనే అడిగాడు కదా, ధర్మ సమ్మూఢ చేత నేను నాకు ఏది ధర్మమో ఏది అధర్మమో తెలియట్లేదు, గురువులను అది చంపుకోవడం నాకు ఇష్టం లేదు, నేను భిక్ష పెట్టుకుని నేను తింటాను, నా శరీరం సరిలేదని చెప్పి మొదటి అధ్యాయంలోనే ఆయన రథంలో కూలబడిపోవడం. అప్పుడు రెండో అధ్యాయం నుంచి ఆయన ఈ మనకి ఎన్నో వివరాల తర్వాత మనం అప్పుడు చెప్పుకుందాం, అవన్నీ చెప్పడం మనకు వింటుంది కాబట్టి అంతవరకు చెప్పవలసిన అవసరం రాలేదు. నిజంగా ఆయనకు వచ్చిన దానికి సరైన వైద్యుడు సరైన ఔషధం రోగానికి తగ్గట్టు ఆ రోగం వచ్చినప్పుడే చెప్తాడు. అలాగే ఇక్కడ ఆయనకు కూడా ఈ మోహం మాయ ఆవరించి నేను యుద్ధం చేయను అని కార్పణ్య దోషోపహత స్వభావ పృచ్ఛామితం అని అడిగాడు కదా. అప్పుడు నేను నీ శిష్యుణ్ణి నాకేం చేయాలో తోచట్లేదని అడిగిన తర్వాత చెప్పాలి. అదే కూడా ఎవరైనా సరే వాళ్ళకి ముందు తెలుసుకోవాలని కోరిక పుట్టినప్పుడే చెప్తే వాళ్ళ బుర్రకు ఎక్కుతుందని కూడా అది అప్పుడు చెప్తే బాగా ఎక్కుతుంది. కానీ ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కళ్ళం కూడాను. మనకి ఇష్టం వచ్చినట్టు ఏదేదో ఊహించుకునో లేకపోతే ఎవరో చెప్పిందో వినో మనం అవన్నీ తప్పు మార్గాలు కూడా మనం ఊహించకూడదు. అసలు ముందు తింటేనే కదా రుచి తెలిసేది. అందుకని ముందు భగవద్గీత ఇవన్నీ బాగా అర్థం చేసుకుని అప్పుడు చ చదవడం, అర్థం చేసుకోవడం, అర్థంతో కలిసి నేర్చుకుని మీరు దాన్ని చక్కగా అప్పుడు అప్పుడు తెలుస్తుంది దీంట్లో ఉన్న రుచి ఏమిటి, ఆ కృష్ణ పరమాత్మ మనకు ఎందుకు చెప్పాడు, అది చెప్పాడా లేదా, మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది అన్నది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి అలాగే కాకుండా మనం ఇదివరకు ఒకసారి చెప్పినట్టు గుర్తు మీకు, ప్రతి మళ్ళీ జీవితం ఒక మన జీవితం ఒక యుద్ధం, మనం నిత్యం పోరాడుతూనే ఉంటాం. ధర్మానికి అధర్మానికి ఉంటూ ఉంటుంది కదా ఇలాగ. అలాగా మన మనసులో ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూ ఉంటుంది. దీనికి తగ్గట్టే ఆ ఎదురుగుండా ప్రత్యక్షంగా ఈ కౌరవ యుద్ధం గురించి చెప్పారు. అక్కడేమో పాండవులంతా మంచి గుణాలు కలిగిన వాళ్ళు, కౌరవులందరూ దుర్బుద్ధి, స్వార్థబుద్ధి, మోహగుణం ఎక్కువగా ఉన్నవాళ్ళు. అప్పుడు శ్రీకృష్ణమూర్తి ఎటుపక్క మొగ్గుతాడు? సద్గుణాలు ఉన్నప్పుడే కదా వాళ్ళ వైపు మొగ్గుతాడు. వాళ్ళను ప్రోత్సహించి ఆ రాక్షస స్వభావం ఉన్న వాళ్ళని అంతం చేయడానికి యుద్ధాన్ని అసలు అక్కడ ప్రారంభించడంలోనే ఆయనకు అంతా ముందు తెలుసునని మనం అనుకోవాలి. వాళ్ళను అక్కడ తన రథసారథ్యాన్ని వహించి వాళ్ళు విజయం పొందేలా చేశారని మనకు తెలుసు కదా. అలాగే కూడా మనం అందరం ప్రతి జీవి కూడా పరమాత్మను ఆశ్రయించాలి, శరణ వేడుకోవాలి. మనలో ఉన్న ఈ దుస్సంస్కారాలన్నింటినీ కూడా దూరంగా పారదోలుకుని ఆ హృదయంలో ధర్మం ధర్మం ధర్మం, ఆ ధర్మాన్ని మనం ప్రతిష్ఠించుకుని దాన్ని అనుసరించి మనం ముందుకు పెడుతూ ఉండాలి. అప్పుడు మనం పరమానందాన్ని అనుభవించగలం. అది మనకి చెప్పడం కోసమే ఈ గీతాబోధ. ఆ సమయంలో చెప్పారా, ఏ సమయంలో చెప్పినా ఇది మన కోసమే. అర్జునుడు అదే కొంత మనం చదువుకుని వింటూ ఉంటే అక్కడ అర్జునుడు ఉండడు, చెప్పేవాడు కృష్ణుడు, మనమే ఉంటాం. అటువంటి స్థితి మనం అనుభవిస్తాం. అంతవరకు మనం అలా వినాలి. ఇంకా తర్వాత ఇంకొక ప్రశ్న కూడా చె చదివే చదివే వాళ్ళు వింటూ ఉన్న వాళ్ళు కొంతమంది ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. భీష్ముడు ఉన్నాడు, ద్రోణుడు ఉన్నాడు, కృపుడు ఉన్నాడు, ధర్మరాజు, ఇంకా భీముడు, కర్ణుడు, ఇంకా చాలామంది ఉన్నారు కదా. వీళ్ళంతమంది ఉండగా అర్జునుడికే గీత ఎందుకు చెప్పాడు? ఆయనకే ఎందుకు ఉపదేశించవలసింది? అంటే ఏంటి, మనకి ఇలాగా ఎవరికోళ్ళకి చెప్పచ్చు కదా, భీష్ముడు గొప్పవాడు కదా, ఆయనకి చెప్పచ్చు కదా, ఈయనకి ధర్మరాజు అంతకన్నా గొప్పవాడు కదా, ఆయనకి ఎందుకు ఉపదేశించలేదు? ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తున్నాయి, వింటుంటాం మనం. కాబట్టి అలాగంటే అర్జునుడు ఏం సామాన్య కారు, నరనారాయణులు ఇద్దరు కూడా ముందు ఆ కృష్ణుడు ఇక్కడ అర్జునుడు కూడా ముందు నరనారాయణులుగా అవతరించారని, వాళ్ళు గొప్ప తపస్సు చేశారని, అందులో నరుడే ఇక్కడ పాండవుల్లో ధనంజయుడిగా అర్జునుడిగా పుట్టాడని ఇది మధ్య మనం చెప్పాడు కదా, మధ్యలో చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలి. కాబట్టి ఆయన శివుణ్ణి మెప్పించి పాశుపతాస్త్రం తెచ్చాడంటే మాటల అది ఎంతో చక్కగా ఉంటుంది. ఆ శివుడే ఆలింగనం చేసుకుని ఆయన యొక్క ఇదిని ఇది చేశాడు, ఆ అస్త్రం ఇవ్వడానికని కూడా ఇచ్చాడు అని చెప్తూ ఉంటారు పాశుపతాస్త్రాన్ని అవన్నీ. అలాగే ఆయన యొక్క గొప్పతనం, ఆయన ఎవడు ఏమిటి అన్నది కూడా ఆ ఉత్తర గో గోవుల్ని విరాట్ కొలువులో ఉన్నప్పుడు ఆ ఉత్తర గృహగ్రహణం గురించి చెప్తారే, అప్పుడు తెలుస్తూ ఉంటాయి ఇలాంటివి మనకి. కొంచెం కొంచెం భారతం వింటూ ఉంటే ఇలాంటివి ఎన్నో కథలు మనకి తెలుసుకోవచ్చు మనం. చాలా చాలా ఉంటాయి అనుకోండి, చెప్పుకుంటూ పోతే చాలా సమయం కావాల్సి వస్తుంది, అందుకే నేను ఎక్కువగా చెప్పట్లేదు. కాబట్టి ఇప్పుడు అర్జునుడు అంటే చ తక్కువ వాడు కాదు, మనకు తెలుసు. అక్కడ కారణ జన్ముడు అతను కూడాను, అందుకని ఆయనకే బోధించాల్సి వలసింది. ఆయన కూడా ఏమన్నాడు? శిష్యస్తేహం సాధిమాం త్వాం ప్రపన్నం, నేను నీ శిష్యుణ్ణి, నిన్ను శరణు వేడుతున్నాను, నా అజ్ఞానాన్ని నువ్వు ఏం చెప్తావో చెప్పు, నేను అజ్ఞానంలో ఉన్నాను, నాకు ఏం చెయ్యాలో తెలియట్లేదని చెప్పాడు కదా. అలాగా అటువంటి భావంలో ఆయన అడిగాక చెప్పాడు. అప్పుడైనా కూడా చూడండి, అప్పుడు ఉపదేశించాడు. అది ఎంతో రహస్యమైంది, ఇది బ్రహ్మ విద్య, అది నీకే చెప్తున్నాను, నాకు నువ్వు చాలా ఇష్టడువు, ప్రతిజానే ప్రియోసిమే ఇష్టోసిమే దృఢమితి అని కూడా చెప్పాడు. కాబట్టి ఎన్నో చోట్ల ఈ మాట చెప్తూనే ఉంటాడు భగవంతుడు. అందుకని చాలా ఇష్టం అవ్వాలి భగవంతుడిగా మనం కూడా. అప్పుడు ఏ రకంగా మనకి ఏది ఉపదేశిస్తాడో, ఏ రకంగా మనని తరింపచేస్తాడో, అది మనకి ఏ ఏ పక్కకు దారి తీసి మన గమ్యం చేరుస్తుందో అంతా కృష్ణ పరమాత్మకే తెలుసు. కాబట్టి మనకు యోగ్యత ఉంది అన్ అని మనం చదవడం మొదలుపెట్టినప్పుడే కదా ఆ భగవంతుడు మనని తీసుకుని మనం గమ్యం చేరుస్తాడు. అటువంటి స్థితి మనం తెచ్చుకోవాలి. ఆ పరమాత్మకి ఇష్టడు కావాలి అని చెప్పినట్టు. అందుకని గీత ఆ ఈ గీతని మనం చక్కగా అర్థంతో తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగా యుద్ధం చెయ్యను అని అర్జునుడు బోధించిన తర్వాత అప్పుడు గీత చెప్పాడు కదా అని కదా మనం చెప్పుకుంటాం. నేను యుద్ధం చెయ్యను అని అర్జునుడు చెప్పిన తర్వాత బోధించవలసి వచ్చింది ఇప్పుడు చెప్పుకున్న దానికి. అప్పుడు అంటే కొంతమంది అంటారు, మరి యుద్ధం చెయ్యను, వీళ్ళందరినీ చంపకూడదు, గురువులు తండ్రులు తాతలు అని చెప్పినప్పుడు కూడా యుద్ధం చేయమని ప్రోత్సహించాడు కదా, మరి అక్కడ హింసను ప్రోత్సహించినట్టే కనబడుతోంది కదా, హింస వద్దనుకుంటూనే ఇంతమందిని అర్జునుడి చేత చంపించాడు, అదే మొత్తం యుద్ధం జరిగేలా చేశాడు అని చెబుతూ ఉంటారు. అక్కడ దుష్ట శిక్షణ జరగాలి, ఎలా జరగాలో జరగాలి. అక్కడ భగ మళ్ళీ మధ్యలో వస్తాయి, నేను కాలుస్వరూపుడుగా ఉన్నాను, అందుకని కాలం అంతనే తనలో కలిపేసుకున్నట్టే యుగాంతం అయిపోయి ద్వాపరయుగం కలియుగం ప్రారంభం అవ్వాలి. అప్పుడు ఈ దుష్టులకు అందరూ శిక్షింపబడాలి కనుకే ఆ సమయంలో అక్కడ ఆ యుద్ధాన్ని చేయమని ప్రోత్సహించి అతన్ని రాజధర్మం, ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తించాలి అది చెప్తాడు. నువ్వు రాజువి, నువ్వు చేయనని కూర్చున్నా సరే తప్పకుండా యుద్ధం చేస్తావు, నీ ధర్మం అది అని చెప్పి చెప్తాడు మధ్యలోను. కాబట్టి మన ఇది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇలాగా ఎన్నో రకాల ప్రశ్నలు దీని గురించి వస్తూ ఉంటాయి. కాబట్టి అన్నిటికి కూడా ఈ గీతా మకరందంలో మనకి సమాధానాలు దొరుకుతున్నాయని అనుకుంటాను. మీకు అర్థమవుతుందని భావిస్తాను. సర్వం కృష్ణార్పణం.